Hello everyone, welcome back to Maharvee-sam vlogs. ఈరోజు అయితే నేను నెయ్యి ప్రిపేర్ చేశానండి. అండ్ నాకు తెలియకుండానే ఒక టిప్ అయితే తెలిసిపోయింది, అదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు నెయ్యి చేసినా కూడా నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే ఆ వెన్నని ఇట్లా బ్లెండ్ చేసుకునేదాన్ని. అప్పుడు నాకు సరిగా రాకపోయేది. అండ్ ఈరోజు అయితే నాకు తెలియకుండా పక్కన పెట్టేశాను పనిలో పడి. అండ్ ఒక వన్ టూ అవర్స్ అలా పక్కన ఉండి మొత్తం కూల్ డౌన్ అయిపోయినాక పడదాం అనేసరికి ఇప్పుడు వస్తుందో లేదో ఒకసారి అయితే ట్రై చేద్దామని చూసేసరికి only with in one minute లోపలనే నాకైతే మొత్తం వెన్న ముద్దలాగా అయిపోయిందండి. ఇక్కడ మీకు చూస్తుంటే కూడా తెలు తెలుస్తుంది చూడండి, ఇలా మొత్తము ఒక్కసారి ఇట్లా బ్లెండ్ చేయగానే మొత్తం గడ్డ కట్టేసింది, ఇలా వచ్చేసింది. నేను ఎప్పుడైనా కూడా నాకు తెలియక ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే బ్లెండ్ చేసుకుంటే నాకు ఐస్ క్రీమ్ టెక్స్చర్ లాగా వచ్చేదండి. అప్పుడు నేను మళ్ళీ ఐస్ క్యూబ్స్ పెట్టుకొని ఐస్ క్యూబ్స్ దాంట్లో వేసేస్తే ఆ టెక్స్చర్ మొత్తం ఇలా వెన్నలాగా అయిపోయేది, మళ్ళీ గడ్డ కట్టేది. అంత పెద్ద ప్రాసెస్ ఉండేది, ఫైవ్ సిక్స్ మినిట్స్ పట్టేది. ఇలా మనము ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే పట్టకుండా ఒక one two hours one hour అయినా పక్కన పెట్టేసుకుంటే ఆ తర్వాత బ్లెండ్ చేసుకుంటే మనకు చక్కగా వెంటనే ముద్ద కట్టేస్తుంది వన్ మినిట్ లోపలనే. అండ్ ఇప్పుడైతే దాన్ని మంచిగా వాష్ చేసుకున్నాను ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసుకుంటే అండ్ కలర్ అయినా టేస్ట్ అయినా చేంజ్ అవ్వదండి, అలానే ఉంటుంది. ఇలా చూడండి, వాష్ చేసుకున్నాక ఎంత వైట్గా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు అదే బాండిని నేను స్టవ్ వెలిగించి పెట్టాను. ఇప్పుడైతే వేడి చేస్తున్నాను. ఇలా పొంగొచ్చిన తర్వాత మనము స్పూన్తో ఇలా కలుపుతూనే ఉండాలండి, టాప్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. అండ్ లాస్ట్లో అడుగంటే ముందు అయితే కంటిన్యూస్గా స్పూన్తో ఇలా కలుపుతూ ఉండాలి. ఎంత కలిపినా కూడా మనకి కిందనైతే మాడుతుంది కదా అండి గిన్నె, మనకి ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు కింద ఎలాగైనా మాడుతుంది, మాడకుండా అయితే రాదు అసలుకి. ఇప్పుడు దీనికి కూడా ఒక టిప్ అండి, కింద అడగంటినప్పుడు మనము ఆ గిన్నె తోమడానికి కూడా ఇబ్బంది పడతాం కదా అండి. అలా ఇబ్బంది పడకుండా ఒక లెమన్ స్లైస్ తీసుకొని దాన్ని వాటర్లో వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి ఒక టూ మినిట్స్ అలా. లెమన్ లేకుంటే చింతపండు అయినా వేసి బాయిల్ చేసుకోవాలి. మంచిగా దానికి ఉన్న జిడ్డు మొత్తం వదిలిపోతుంది. అండ్ మనం ఇలా స్క్రబ్బర్తోని ఇలా అనగానే అలా వెళ్ళిపోతుంది, అంత బాగా క్లీన్ అవుతుంది. ఈ టిప్ కూడా ఒకసారి ఫాలో అవ్వండి తెలియని వాళ్ళు ఉంటే. ఇక్కడ చూడండి, లాస్ట్లో అయితే ఇలా రెడీ అయింది, మొత్తం ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని కూల్ డౌన్ అయినాక గ్లాస్ వేర్లో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. ఇలా గ్లాస్ వేర్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని డేస్ ఉన్నా కూడా కలరు అండ్ టేస్ట్ ఇవన్నీ ఏం చేంజ్ కావు, ఎలా ఉందో అలానే ఉంటుంది. ఓకే అండి, మీరు కూడా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్.